Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణలో ఇటీవల కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం వాహనాలపై టీఎస్కు బదులుగా టీజీ ఉండాలని నిర్ణయించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా గురువారం ఈ ప్రాతిపదికనకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ తెలిపింది. వాహనాల నంబర్ ప్లేట్పై టీఎస్ని టీజీగా మార్చేందుకు కేంద్రం ఓకే చెప్పింది. రాష్ట్ర కోడ్ టీజీ ఉండే విధంగా గెజిట్ నోటిఫికేషన్ను కేంద్రంలోని ఉపరితల రవాణా శాఖ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. దీంతో ఇకపై వాహనాల నంబర్ ప్లేట్లపై టీఎస్ స్థానంలో టీజీ ఉండే విధంగా రిజిస్ట్రేషన్ చేయాలని తెలిపింది. కేంద్రం నోటిఫికేషన్ ప్రకారం సీరియల్ నంబర్ ఇరవై తొమ్మిది ఏ కింద టీఎస్ స్థానంలో టీజీగా సవరించింది.